జై భీమ్. నా పేరు పోట్లూరు ఆలేష, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షురాలుగా చేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గరికి ఒక బాధితులు వచ్చున్నారు. వాళ్ళ కూతురు మిస్ అయిందని వాళ్ళు మన దగ్గరికి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి మన దగ్గరకు వచ్చున్నారు. వాళ్ళ సమస్యలు ఏందో ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాము. చెప్పండి అమ్మా, మీ దేవురు?
సీమరోళ్ళపాలెం.
సేవరారిపాలెం. మీ పేరయ్యా?
నా పేరు ఏలూరు శ్రీరాము.
ఏలూరు శ్రీరాములు. నీ పేరు?
నా పేరు ఏలూరు దానమ్మ.
ఏలూరు ధనమ్మ. ఏమమ్మా, ఎట్లా జరిగింది, మీ సమస్య ఏంటి?
సమస్య మా కాడికి వచ్చింది మా అమ్మాయి అంకమ్మ.
అంకమ్మనే మీ కూతురు.
మా కూతురు నా దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి వయసు నాకు తెలియదు, వయసు నాకు తెలియదు కానీ మా దగ్గరికి మా అల్లుడి కాడి నుంచి మా కాడికి వచ్చింది.
ఎంత ఉంటుందమ్మా వయసు? ఎంత ఉంటుందమ్మా అమ్మాయికి? వచ్చింది
వచ్చే ఇంకా 4 రోజులు ఉండింది మా దగ్గర.
మీ దగ్గర 4 రోజులు ఉన్నది.
4 రోజులు ఉన్నాక మళ్ళీ మా అల్లుడు ఫోన్ చేసిండు.
మీ అల్లుడి పేరేంటమ్మా?
కాటయ్య, ఇళ్ళ కాటయ్య.
ఇండ్ల కాటయ్య. మీ అల్లుడి పేరు ఇండ్ల కాటయ్య. ఈ అమ్మాయి పేరు ఇండ్ల అంకమ్మ.
అంకమ్మ, ఇళ్ళ అంకమ్మ. వచ్చి మా అల్లుడు ఫోన్ చేసేలాకి మా పంపి మా భార్య నా దగ్గరికి అని ఫోన్ చేశాడు.
భార్యని పంపించమని మీకు ఫోన్ చేసిండు.
అని నేను రానన్నది, నేను రాను అన్నది.
అంటే మీ దగ్గర నుంచి అల్లుడు కాడికి పోవడానికి అమ్మాయి నేను పోనన్నది.
ఇంకా 2 రోజుల దాకా, 2 రోజుల దాకా ఇక్కడే ఉంటాను అన్నది. అనలేక మేము ఉండి అమ్మ నువ్వు పోకపోతే అని నేను కూడా అన్నాను. అనలేక ఇంకా నేను ఇంకా 2 రోజులు పోతానమ్మా అన్నది.
2 రోజులు ఇంకా ఉండిపోతాను అని చెప్పింది.
అనలేక మేమేమన్నామంటే ఇంక పోకపోతే అబ్బాయి నేను బస్ వస్తాను అంటున్నాను, బెదిరిస్తున్నాడు కదా.
మిమ్మల్ని బెదిరిస్తున్నాడు అబ్బాయి, పంపించండి, పంపించకపోతే నేను చనిపోతాను అని చెప్పి బెదిరిస్తున్నాడు.
నేను అంటాను. అనలేక నువ్వేం మరి నువ్వు పోకపోతే అత్త మనం అయితే పంపితే పోవాలి కదా అని చెప్పి పో మనం అని చెప్పి ఎక్కడికి వచ్చి నెల్లూరు పాలెంకి వచ్చి బస్సు ఎక్కించాను నేను.
నెల్లూరు పాలెంకి వచ్చి బస్సు ఎక్కించావు అమ్మాయిని.
ఎక్కించాను కడప బండి, బద్దెల బండి.
ఏ బస్సు ఎక్కించావు? కడప బండి ఎక్కించావు. బద్దేలు బస్సు ఎక్కించావు. ఇక్కడ ఎన్ని గంటలకు ఎక్కించావు?
10 గంటలకి
10 గంటలకి బద్దేలు బండి ఎక్కించావు. ఎక్కడ? నెల్లూరు పాలెంలో.
నెల్లూరు పాలెంలో. మేము మళ్ళీ అక్కడి నుంచి నెల్లూరుపాలెం నుంచి ఇంటికి పోయా, బయట దగ్గరికి పోయాక మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ దాకా వినపడుతుంది కానీ మళ్ళీ బస్సు దిగినాక ఫోన్ చేస్తుందని ఒకసారి అలాగే మళ్ళీ ఫోన్ చేసి ఏమన్నా చేసింది, అమ్మాయి చేసింది, అంకమ్మాయి చేసింది. చేసినాక అమ్మ నేను కడప బండి ఎక్కినాను అన్నది.
మళ్ళీ బద్దేల్లో దిగేసి నేను కడప బండి ఎక్కానని మీకే అమ్మాయి చెప్పింది.
కడప ఫోన్ చేసింది. చేసేలాగా సరేలే ఇంకా మనం ఫోన్ చేసినాక సైలెంట్గా మళ్ళీ మేమే చేసాం, పోయిందో లేదని చేసాం.
మళ్ళీ పోయిందా లేదని తెలుసుకోవడానికి మళ్ళీ మీరే ఫోన్ చేశారు అమ్మాయికి.
చేసినాక ఆమె పోసేయడానికి మళ్ళీ ఎన్ని గంటలకు, 3 గంటల దాకా మేమే చేసాం.
3 గంటలకు ఫోన్ చేశారు మీరు.
మళ్ళీ చేస్తే ఇంకా ఆడ నుంచి సెల్లు స్విచ్ ఆఫ్, ఒక్కసారి రింగ్ అయింది, ఇంక తర్వాత స్విచ్ ఆఫ్ వచ్చింది సెల్లు.
3 గంటలకు మీరు ఫోన్ చేయడం ద్వారా మళ్ళీ స్విచ్ ఆఫ్ అయిపోయింది ఒకసారి రింగ్ అయ్యి.
అంతే.
ఇంకా మా ఆయన ఏమైందా, ఎక్కడైందా, ఇంక ఇదే టెన్షన్ మాకు. ఇంకా
టెన్షన్ వల్ల మీరు ఆ ఆవేదన ఎవరితో చెప్పుకోవాలి ఇది కాక. సరేనమ్మా, మీ సమస్య మా దృష్టికి వచ్చింది. పటేల్ నగర్ యానాది మహానాడుకి మీరు మాకు తెలియపరిచిండ్రు కాబట్టి ఖచ్చితంగా మీకు మేము న్యాయం చేస్తాము. పటేల్ నగర్ యానాది మహానాడు ఖచ్చితంగా ఇలాంటి సమస్యని ఖచ్చితంగా మేము దీన్ని న్యాయం చేస్తామని, ఆ బిడ్డ ఎక్కడైతే మిస్ అయిందో ఆ బిడ్డను మేము ఖచ్చితంగా సేధించి ఆ బిడ్డను మేము తీసుకొస్తామని చెప్పి మేము పటేల్ నగర్ యానాది మహానాడులో పనిచే.